అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పింది. మరి ఇప్పటి వరకు కూడా మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది మన ఏపీలో. మరి ఇప్పుడు తాజాగా మనకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ నెల పన్నెండు నుంచే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం మనకు భావించింది. కానీ ఈ నెలలో మనకు ఈ యొక్క పన్నెండో తారీఖున ఒక పథకాన్ని విడుదల చేశారు. తల్లికి వందనం పథకం విడుదలైనటువంటి నేపథ్యంలో ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి అయితే బ్రేక్ అయితే పడింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపట్టే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పంతొమ్మిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ రేషన్ కార్డులు ఉన్న వారికి కొత్త రేషన్ కార్డుల పంపిణీతో పాటు మరొక పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు ఇదే నెలలో. మరి ఏ పథకాన్ని ప్రారంభిస్తున్నారు ఏంటి, ఇప్పటికే ఈ నెలలో ప్ర మనకు ప్రారంభిస్తామని చెప్పినటువంటి ఒక పథకాన్ని ఆల్రెడీ ఏపీ ప్రభుత్వం విడుదల చేసి మహిళలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా మరొక పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక కొత్త రేషన్ కార్డుల పంపిణీతో పాటుగా ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరికి ఈ పథకం అమలవుతుంది, కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చాలా క్లారిటీగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, మరియు తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది. ఎదురుగా మీకు ఆల్రెడీ లైక్ గుర్తు కనిపిస్తూ ఉంది. తప్పకుండా ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కండి. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి ఈ వీడియో లింకును వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం.
ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఏపీ ప్రభుత్వం అయితే మనకు చేపట్టింది. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. చాలామంది ఇప్పటికీ కూడా నిరంతరంగా ఉంటుంది ఈ రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ. మీరు ఎప్పుడు అంటే చివరి తేదీ ఏం లేదు ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మీకు అందరికీ కూడా ఈ విషయం తెలుసు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారందరికీ కూడా వారి అర్హతలను పరిశీలించి మరి ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని దాని ప్రకారం మీకు కొత్త రేషన్ కార్డును మంజూరు చేయడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు, గతంలో ఎన్నడూ లేని విధంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక తప్పకుండా మనకు ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు నిరంతర ప్రక్రియ అన్నమాట, మరి చివరి తేదీ అనేది లేదు, కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటూ ఉన్నారు. మరి అప్లై చేసుకునే వారందరికీ కూడా ఈ నెల పన్నెండు నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రకటించింది. మరి పన్నెండు నుంచి పంపిణీ చేస్తే ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి రేషన్ పంపిణీ పదిహేనో తారీఖు వరకు కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పదిహేనో తారీఖున రేషన్ తీసుకోవచ్చని చాలామంది అనుకున్నారు. కానీ ఈ నెలలో మనకు తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు డబ్బులు వేయడంతో ఇక ఈ యొక్క రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను పక్కన పెట్టడం అయితే జరిగింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే పంపిణీ అయితే చేయలేదన్నమాట. తాజాగా ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇంటింటికి కూడా ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా ఇంటింటికి వెళ్ళి మనకు పంపిణీ అంటే ప్రభుత్వ మనకు ఎలాగుంది, ప్రభుత్వం ఎలాగుంది అని చెప్పి తెలుసుకోమని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో మనకి ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను చేపట్టబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి కొత్త రేషన్ కార్డులకు ఎటువంటి ఆంక్షలు లేవు, ఎటువంటి రూల్స్ లేవు, మీరు ఎలాగైనా అప్లై చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వారికి గతంలో మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే మనకు దీంతో పాటుగా మ్యారేజ్ ఫోటో కానీ ఇవన్నీ కూడా అడిగేవారు. మరి ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా కేవలం ఆధార్ కార్డులతోనే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి కొత్త రేషన్ కార్డు రావాలన్నా ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి పరిగణలోకి తీసుకుంటుంది ఏపీ ప్రభుత్వం. మరి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో కనుక మీకు ఫెయిల్ అయితే మీకు రేషన్ కార్డు అనేది రాదన్నమాట, అర్హత ఉన్నా కూడా. మరి ప్రభుత్వం ఈ విధానాన్ని అయితే అలాగే కొనసాగిస్తుంది. గత ప్రభుత్వం పెట్టినటువంటి ఈ విధానాన్ని అలాగే కొనసాగిస్తూ చాలామంది పేద ప్రజలు ఈ యొక్క రేషన్ కార్డులకు కానీ పథకాలకు కానీ దూరం అవుతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియని ఈ నెల ఇరవై మూడు లేదా మనకు ఇరవై నాలుగు నుంచి కూడా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అయితే పంపిణీ చేస్తారు. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు రావడం వల్ల ఎవరికైనా రేషన్ కార్డు లేకుండా మనకు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న వారికి కూడా రేషన్ కార్డు అయితే వస్తుంది. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే వెంటనే కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకోమని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఈ విధానాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది కొత్త రేషన్ కార్డుల విషయంలో. ఆల్రెడీ పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మరి వచ్చే నెల ముప్పైతో ఈకేవైసీ గడువు అనేది పూర్తయిపోతుంది. ఆలోపు రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఓకే అయిన వారు ఆల్రెడీ మీకు మెసేజ్లు వచ్చుంటాయి. రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి ఇరవై ఒక్క రోజుల్లోపు మీకు ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఇరవై ఒక్క రోజుల్లోపు ration card already okay అయిపోతుంది. కొంతమందికి ఎంఆర్ఓ దగ్గర పెండింగ్ అని ఉంటుంది. మరి అవన్నీ కూడా క్లియర్ అయ్యి మీకు కొత్త రేషన్ కార్డు మంజూరు అవుతుంది అనమాట. నెంబర్ అనేది అలాట్ అవుతుంది. మరి ఇట్లా వచ్చిన వాళ్ళంతా కూడా మీ పిల్లల పేర్లు యాడ్ చేసుకున్న వారు కానీ మిగిలినటువంటి వారు కానీ ఒకసారి మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి రేషన్ దుకాణానికి వెళ్ళి. మరి ఇది మర్చిపోవద్దు, తప్పకుండా మీరు ఈ విధానాన్ని మీరు కొనసాగించండి. రేషన్ కార్డులు అయితే మీరు తీసుకోండి. కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి ఆల్రెడీ ఈ నెలలో మనకు పంపిణీ చేస్తామని చెప్పినటువంటి ఒక పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించేసి తల్లులందరికీ కూడా పదమూడు వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులను అయితే వేయడం అయితే జరిగిందనమాట. మరి తాజాగా మనకు ఈ మనకు మరొక రెండో పథకాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. ఈ నెల ఇరవై ఒకటి లేదా మనకు ఇరవై నాలుగున ఈ యొక్క పథకం కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయల పథకాన్ని ప్రారంభించాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఇక గతంలో మనకు కేబినెట్ మీటింగ్ జరిగినప్పుడు కానీ అంతకుముందు జరిగినప్పుడు కానీ మహానాడులో కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ జూన్ నెలలో ఖచ్చితంగా రెండు పథకాలను ఇస్తామన్నారు. మరి ఆల్రెడీ ఒక పథకాన్ని ఇచ్చేశారు. మరి రెండో పథకం కింద రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే రైతులకైతే రాబోతూ ఉన్నాయి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఆమోదం తెలిపినట్లు. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఈ నెల ఇరవై లోపు, నేను చాలా వీడియోస్ చేశాను రైతులకు సంబంధించి, మీరు ఈ నెల ఇరవై లోపు వేలిముద్ర వేయాలి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర ఎవరైతే వేస్తారో ఆ రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఈ పథకాలను అయితే అమలు చేస్తుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులను మీరు పొందవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి. దాని ప్రకారం మీరు కనుక ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం పథకాలను అమలు చేస్తుంది. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారమే తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ సాయాన్ని అందిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఆల్రెడీ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియతో పాటుగా ఇక్కడ పంపిణీతో పాటుగా మనకి ఇక్కడ ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఏడు వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే ఇరవయో తేదీలోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేయండి, బయోమెట్రిక్ అథెంటికేషన్ చేసుకోండి, ఈకేవైసీ కూడా అని చెప్పొచ్చు. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి వేలిముద్ర వేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పథకాల డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి కాబట్టి తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీ derangula Mahesh ఛానల్ అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. మరి ఈ నెలలో ఇక అమలయ్యేటివి కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేస్తారు. అలాగే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని కూడా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.